ఎంత బాగుంటాయో తెలుసా? సూపర్ టేస్ట్ ఉంటాయండి శనగపిండి గారెలు. ఎంత బాగుంటాయో తెలుసా? బొబ్బలతో ఇలా కూడా చేసుకోవచ్చండి. ఎంత టేస్టీ, సింపుల్ అండ్ టేస్టీ కూడా. ఎలా చేయాలో చూసారా మరి? అలసందాలండి మంచిగా ఒక 2-3 గంటలు బాగా నానబెట్టేసుకోండి. బయట తెచ్చుకుంటే ఎంత ఖర్చు, ఏం అవసరమా అండి మనకు రాందా? అంతసేపు స్వీటు కొత్త రకాలే కాదు, వెనకటి కాలంలో తినేటివి కూడా మనం ఇప్పుడు తినాలి, చాలా బాగుంటాయి. కొంచెంసేపు బాగా 3 గంటల సేపు నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న పప్పుని మంచిగా ఎర్రపప్పు కాబట్టి అలసంద పప్పు ఎర్రది బాగా 2-3 సార్లు కడుక్కుంటే కానీ మంచిగా రావు. రాయి రప్ప ఉందేమో చూసుకొని బాగా కడిగి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక ఆరుగురికి చేస్తున్నానండి. మా ఇంటికి ఒక ఆరుగురు వస్తున్నారు, వాళ్ళ కోసమని చేస్తున్నాను. అప్పుడు ఇప్పుడు చేసుకొని తినచ్చు. ఇప్పుడు కొంచెం వేసుకొని ఆ పిండి అనేది పక్కన పెట్టుకొని మళ్ళీ వాళ్ళు వచ్చాక వేడి వేడిగా వేసుకొని తినచ్చు. అందంగా టేస్ట్గా ఉంటాయి కూడాను. పావని బేళ్ళని దాంట్లో వేసుకున్నాం కదా, కారం కోసం ఎక్కువే తింటాం. అందుకని ఒక 7-8 పచ్చిమిరకాయలు వేసుకున్నాను, ఒక 2 ఇంచులు అల్లం వేసుకున్నాను, అలాగే 2 ఎల్లుల్లిపాయలు, 2 యాలకులు, చెక్క యాలకులు అండి, యాలక్కాయలు 2 చెక్క లవంగాలు వేసుకోవాలి. యాలక్కాయలు రుచి పన్నులు వేసుకోనక్కర్లేదు, చెక్క 2 మొగ్గలు వేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసుకొని మంచిగా ఇలా మిక్సీ కొట్టేసుకోవాలి. మరీ పరగ్గా కొట్టేసుకోకుండా అలా కలుపుకుంటూ కలుపుకుంటూ కొడితే ఇలా నురిగి వచ్చి అలా వస్తుంది. కొంచెం పరగ్గా ఉంటేనే బాగుంటుంది రుచిగా. అది తీసుకొని ప్లేట్లో పెట్టేసుకొని కొంచెం వంట సోడా అంటాం కదా, మన దోశలు ఇడ్లీలు వేస్తాను, నేనైతే తరచూ వాడుతూనే ఉంటాను అనుకోండి. అది కొంచెం వేసేయాలి. మనం ముందు సాల్ట్ వేసాం కదా, పిండిలో సాల్ట్ వేస్తాము, అది కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది మనం వేసిన సాల్ట్. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సాల్ట్ కరెక్ట్గా ఉంటే ఓకే, లేకుంటే మరింత కలుపుకోండి. చూడండి, కొంచెం పిండి వేసుకొని చూస్తే నూనె అనేది బస్సుమని బయటకు రావాలి, అలా ఉండాలి. మరీ ఇట్లా లేకుండా మీడియంలో ఉండాలి. మరీ ఇటుంటే లోగో కాలకోకుండా బయటకు వచ్చి బస్సుమని వస్తాయి అంతే. అందుకు కాబట్టి కొంచెం మీడియం ఆయిల్లో ఉన్నప్పుడు గారెలన్నీ ఇలా వేసేసుకోవాలి. మీరందరూ బొబ్బలు అంటారేమో, మా దిట్టు అలసంద గారెలు అంటారు. మా వాళ్ళకి పండగ వచ్చినా పబ్బం వచ్చినా ఈ గారెలు లేనిది పొద్దు పడదు, అంతగా తింటారు, వాళ్ళకి అంత ఇష్టం అన్నమాట. వన్ బై అన్ని గారెలన్నీ ఎలా వేసుకోవాలి ఒకటి గుర్తుపెట్టుకోండి, గారెలు అనేది లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కాకుండా మధ్యలో ఉంటేనే గారెలు రుచిగా వస్తాయి, తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉంటాయి. ఇలా తిని గారెలు ఇలాగే తినే వాళ్ళకైతే సూపర్. ఇంకా ఈవినింగ్ స్పెషల్ అయితే కినా తప్పకుండా వెరైటీని కోరుకుంటారు. అందుకు కాబట్టి మనం కొంచెం వెరైటీగా చేసి పెడుతున్నాను అన్నమాట. ఇలా ఉన్నాయి చూసారా, ఒక పక్క కాలగానే మరొక పక్క తిప్పేసుకోవాలి గారెలన్నీ కూడా, మంచిగా కాలుతాయి. మరీ హై ఫ్లేమ్లో కాకుండా పెట్టాం కాబట్టి అలా ఉంటాయన్నమాట. బాగా జాగ్రత్తగా తిప్పేసుకోండి. నూనె మీద పడిందంటే ఈ ఎండాకాలం బొబ్బెక్కిపోయి బాగా బాగా మండిపోతుంది చేయి అంతా కూడాను, కొంచెం చూసుకోండి.
ఇప్పుడు ఒకప్పుడు శనగపిండి తీసుకున్నాను. మనము కాలు కిలో అలసంద బ్యాలు తీసుకున్నామంటే దాంట్లో సగం తీసుకుంటే శనగపిండి సరిపోతుంది. కొంచెం వంట సోడా, సాల్టు, వామండి. నీ టేస్ట్కు తగినట్టు వాము వేసుకొని తినాలనిపిస్తే ఓకే, లేదంటే అది తీసేయచ్చు. వాము కూడా వేసి పిండి మంచిగా కలుపుకొని ఒకటే డైరెక్షన్లో శనగపిండి కలుపుకోవాలి. చూడండి, ఈ ముక్కపడి కలర్ వస్తే చెప్పాను కదా నూనె మీద పడుతుంది. అలా చూడండి చేయి జారి ఎలా పడుతున్నాయో. ఒక్కొక్క వడను మంచిగా ఇలా తీసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. నాకు ఈ గారెలు చూస్తే మొహంలో నవ్వు ఎక్కడ లేనిది వస్తుందండి. ఎందుకంటే మంచిగా తినడం చాలా ఇష్టం నాకు. చేసే వడలైనా కానీ బాగా నీట్గా చేసుకుని బాగా తినడం ఇష్టం. ఒకటే డైరెక్షన్లో కలపాలి శనగపిండి, అప్పుడే బజ్జీలకైనా ఇలా వేసే శనగపిండి గారెలకైనా మంచిగా ఉంటుంది రుచి. చూడండి, ఇలా ఒకటే డైరెక్షన్లో కలపాలన్నమాట పిండిని అంతా. కలిపాక ఇదో ఈ మాత్రం పలసన ఉండాలి. మరి ఎక్కువ తిక్కుగా ఉన్నా కూడా అంత బాగుండదు. ఈ మాత్రం పలసన ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు. ఇలా వేయడం వల్ల చూడండి, ఇలా ఒక్కొక్క వడను అద్దుకొని ఇలా నూనెలో వేసేయాలి. ఇప్పుడు వేసేటప్పుడు అయితే కొంచెం లో ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకొని వేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే తొందరగా కలర్ వస్తుందిగా, ఉడకదు. అంత బాగా ఉడకాలి, ఉడికితేనే మంచిగా ఉంటుంది అనమాట. మరి ఇంకొకటి ట్రిప్ చెప్తాను వినండి. అలసంద గారెలు వేయంగానే, అలసంద గారెలు తీయంగానే శనగపిండిలో అద్ది మళ్ళీ వేసేయాలి. లేదంటే గారెలకు నూనె పీల్చేసుకొని తినడానికి ఇబ్బందిగా ఉంటాయి. అసలే బురగల సంచిలా ఉన్నాను, అందుకు కాబట్టి నేను ఒకసారి గారెలు తీయగానే శనగపిండిలో అద్దేసి నెక్స్ట్ వాయి మళ్ళీ వేసేసాను అనమాట. ఎందుకంటే వాడలు గారెలు అనేది చల్లబడిపోయానుకో ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకు కాబట్టి ఈ ట్రిప్ అయితే ఫాలో అవ్వండి. ఒక వడ వడేస్తానే మళ్ళీ రెండో వాడు శనగపిండిలో అద్ది ఇలా బజ్జీల టైప్లో వేసేయండి. సూపర్గా ఉంటుంది. చూడండి, మంచిగా కాలుతాయి. బాగా మంచి కలర్ వచ్చేదాకా కలుపుకోండి. ఒక్కో పక్క తిప్పుకుంటూ మంచిగా కాలుస్తే తినేటప్పుడు ఎట్లుంటాయో తెలుసా? క్రిస్పీగా, పైనేమో క్రిస్పీగా, లోగోనేమో కొంచెం మనం వేసిన వస్తువులు అలసంద పప్పు మధ్య మధ్యలో పంట కింద తగులుతూ ఉంటే రుచి అదిరిపోతుంది, బాగుంటుంది. ఇలా రావాలి. ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోండి. కలర్ చూడు ఎంత బాగుందో. ఆహా, ప్లేట్ నిండా పెట్టేసుకుని అలా కూర్చొని తింటే ఇంకా సూపర్ కదా. ఇంటికి బంధువులు వచ్చినప్పుడు సింపుల్గా ఇలా చేసి పెట్టండి. బాగా ఇష్టంగా తిని ఎలా నేర్చుకున్నా అమ్మాయి అని అడగాక తప్పదు. వన్ బై వన్ ఇలా తీసేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ why మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఆ పిండి ముందు కలుపుకున్న పిండిని వేసేసుకొని ఇంకా రెండో వాయిలో శనగపిండిలో అద్దేసుకోండి. ఇంతేనండి. ముందు తీసుకున్న గారెలు చూసారా, అదో అలా సింపుల్. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తే. ఇప్పుడు పిల్లలకు చాలా భయం వంట చేయడం, చేతగాక చేతుల మీద పోసుకుంటారు. జాగ్రత్తగా వేసుకోండి. వంట చేయడం చాలా బాగుంటుందమ్మా. వంట చేయడం ఆడవాళ్ళ హక్కు. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఇంకా ఎంత బాగున్నాయి చూడండి. చూడండి, తిన్న వాళ్ళు కూడా ఒక వడ తిని ఇంకొక వడ కోసం ఎదురు.